కుక్కలు చూడు ఎన్ని ఉన్నాయో.
రాయి దెబ్బకు పారిపోతాయి.
అదే. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఇక్కడ రిపేర్ నిన్నటిదాకా పనులు జరిగినాయి అనమాట. మొన్న డ్రైనేజ్ వేశారు, దానికి అలాగ ప్లాస్టింగ్ చేసి కలర్స్ వేశారు. రెడ్ కలర్ అనవసరంగా వేశారు. అదేలే, అదే ఏ నార్త్ సైడ్ అనుకోండి పుచ్చుక్ పుచ్చుక్తో రెడ్ కలర్ అయిపోతుంది. తర్వాత కారు కూడా సర్వీసింగ్ పట్టుకెళ్ళాలి, కుదిరితే ఈరోజు పట్టుకెళ్దాం. ఈరోజు వెదర్ మాత్రం మొత్తం ఎండ వచ్చేసింది, మామూలుగా లేదు, వేడిగా ఉంది. హైదరాబాద్లో ఎండ చూసి చాలా రోజులు అయింది, అసలు ఎండలే లేవు హైదరాబాద్లో, వరుసకు వర్షాలంట. హైదరాబాద్లో మా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే వర్షం రా అంటున్నారు. క్లైమేట్ మిస్ అవుతున్నాం. ఏమాత్రం లైక్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో
దే రే రే నా.
ఇప్పుడే మా వినాయకుడి దగ్గరికి వచ్చాం. ఆగు వినాయ్, ఎందుకు వెళ్ళిపోతావు, చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యన వినాయకుడిని.
మా దుంపగాడ బ్యాచ్ ఏది? మా దుంపగాడ బ్యాచ్ అండి.
అయితే ఇక్కడికి చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాం ఈ ప్లేస్కి. మనం పల్లెటూరు పచ్చలు ఫస్ట్ అనౌన్స్మెంట్ వీడియో షూట్ ఇక్కడే చేసాం అనమాట. ఇక్కడికి వస్తే ఒక రకమైన ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. కొబ్బరి చెట్లు, పచ్చగా పొలాలు, ముందు చెరువు. అరే నువ్వు అలా నిలబడితే గబుక్కుని టాయిలెట్ పోస్తున్నావు అనుకున్నాను రాజయ్య అక్కడ పెడితే. మొన్న వచ్చినప్పుడు మనకి ఇక్కడ అప్పుడే నాటుతున్నారు, ఏదో చేస్తున్నారు మొత్తానికి. ఇది ఎదిగిపోయినాయి. ఇది పంట కాలువ కదరా ఇది. ఈ నీళ్లు చెరువులోకి వెళ్తాయా లేకపోతే చెరువులో నీళ్లు బయటకు తోడేదా?
పైనుండి వచ్చేది
పైనుంచి వచ్చే నీళ్ళు. అవును, ఈ నీళ్ళే పొలంలోకి గట్టా లాగేది. కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు బాగున్నాయి. ఎక్కేవాళ్ళు లేరు, లేకపోతే చెట్టు ఎక్కించి రెండు కాయలు కోయిపించి చక్కగా ఇక్కడే తాగేవాళ్ళం. బాగున్నది కదా. సిటీలో ఉన్నవాళ్ళు, వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు అయితే మరీ ఎక్కువ మిస్ అవుతారు ఇలాంటివన్నీ కూడా. అన్నాళ్ళు గేలం పట్టుకుని చేపలు పట్టడానికి వెళ్తున్నారు. అన్న ఎక్కడన్నా వేసేది గేలం? ఏమైనా పడ్డాయి అందులో ఉన్నాయా? ఇప్పుడు వెళ్తున్నారా?
ఇప్పుడు వెళ్తున్నాం.
ఓకే. కర్ర చూడండి ఎంత ఉందో.
కొరమీళ్ళు ఏమైనా వస్తే చెప్పండి అన్న.
కొరమైన లాంటిది పడితే భలే ఉంటుంది ఫ్రెష్. ఈ చేతిలో ఉంది చూసారా, ఇదేంటో తెలుస్తుంది, కింద కామెంట్ చేయండి. నీకు తెలిసే వాళ్ళు ఇదేంటో.
నాకు తెలుసు.
రే చచ్చిపోతావురా.
ఎందుకు చచ్చిపోతాం?
చేపల మేత
వేరుశనగ ఇది
సరే, మనుషులు తినచ్చా?
ఏమవుదా
తినచ్చురా. వేరుశనగ ప్రోటీన్,
వేరుశనగని ఆయిల్ మొత్తం తీసిన తర్వాత అది ఇలా అయిపోద్ది అనమాట.
ఫుల్ ఆఫ్ ప్రోటీన్ ఇది.
దాన్ని చెరువులో వేస్తారు. ఇందులో ఇప్పుడు చేప పిల్లలు ఉన్నాయంట. లోపల ఆల్రెడీ ఒకటి కట్టాము, ట్రైలా ఉంటుంది, అందులో ఇది వేసారు.
అక్కడ కట్టాము నెట్ చెక్ నెట్ ట్రైగా చెక్ నెట్.
ఇప్పుడు అందులో చేపలు వస్తాయి, చిక్ నెట్, ఆ నెట్లో చేపలు వస్తాయి. చూద్దాం. 10 నిమిషాలు అయింది అందులో వేసి. ఇప్పుడు అందులో చేప పిల్లలు ఏమన్నా వచ్చినాయో చూద్దాం. రాయి లాక్కొచ్చేస్తున్నాను నేను కూడా. ఇద్దరు ఆ మూలకి వెళ్తే పడిపోద్దాం పడవ. లేదు.
ఓ ఏం పిల్లలు రా? ఏ చేప? కట్ల. కట్ల చాలా రకాల. అదే సైజులు కూడా చూడు. ఏది ఇదే మాయా మీరు అందరూ తినే చేపలు. ఇలా చిన్నప్పుడు ఇలా ఉంటాయి, ఇవే పెద్ద అయిపోతాయి అన్నమాట. వదిలేనా? వదులుతున్నాను నీళ్ళు వదిలేనా? దొరికేసింది. ఇప్పుడు నేను ఎవరి దగ్గరికి వచ్చానంటే మాఫియా దగ్గరికి వచ్చాను. హాయ్ చెప్పు మాఫియా. హాయ్. ఇప్పుడు దాకా ఏం చేసావు?
ఆడుకున్నా.
ఏం ఆడుకున్నావు? ఏ మాట ఆడుకున్నావు ఆఫియా? ఏ మాట? ఏ మాట ఆడుకున్నావు? ఏం కావాలి నీకు ఇప్పుడు?
పోలు.
పోలో. ఏది పోలో? తీసుకో, పోలో తీసుకో. వాళ్ళ చెల్లి చూసారా, దాని దగ్గర నుంచి లాక్కున్నానని వాళ్ళ చెల్లిని చూపిస్తా. ఓపెన్ చేయి.
పంపించేయి నువ్వే.
నీకు రావట్లేదా? రావట్లేదా నీకు? ఇలా ఇవ్వు. పళ్ళు ఊడిపోతాయే, పళ్ళు ఊడిపోతాయి. ఇలా ఇవ్వు, నేను తీస్తా. ఇది ఇది తీ, లోపలిది.
లోపల. లోపల.
లోపల పట్టుకో. కింద కింద కవర్ లాగేయి. లాగు, కవర్ లాగు. ఇందులో ఏం ఓపెన్ చేయి నువ్వు. వచ్చా నీకు? వచ్చా అన్నా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయకపోతే నేను ఓపెన్ చేయను. ఓపెన్ చేస్తావా? చెయ్యి. చూడండి పాపం ఎంత కష్టపడుతుంది. ఓపెన్ చెయ్యి, చేస్తా అన్నావు. చెయ్యి చెయ్యి, నేను చెయ్యను. మరి వచ్చన్నావు నీకు. మరి ఓపెన్ చేయాలంటే నాకు పప్పి పెట్ట, ముద్దు పెట్టాలి. నువ్వేంటే, నువ్వేంటి అరుస్తున్నావేంటి, అరుస్తున్నావేంటి? ఆ పోలో అడ్డం పడిపోయింది అనుకో, నన్ను తిడతారు అందరూ వీడియో చూసిన వాళ్ళు. పోలో ఎలా తినాలి? ఏలుకు పెట్టుకోవాలా? తర్వాత అలాగా అలా సప్పలిచ్చాలా? కాఫీ తాగుతున్నాను గాయస్. అమ్మో కుక్కలు ఎన్ని కుక్కలు ఉన్నాయరా. అయ్యో బాబోయ్ ఆఫియా, కుక్కలు చూడు ఎన్ని ఉన్నాయో.
దెబ్బకు పారిపోతాయి.
రాయి దెబ్బించుకుని కొట్టు, దెబ్బకి పారిపోతుందంట. కొట్టు ఆఫియా, కొట్టు, తీసుకో, ఎయ్. అది ఆ కుక్కలు కనిపించినప్పుడు ఏం చేయాలి ఆఫియా? కాదు, పారిపోవాలి ఇంట్లోకి. ఏం చేయాలి?
పారిపోవాలి.
పారిపోవాలి. రాయి బెద్దించుకుని కొడితే పట్టుకుంటుంది నిన్ను, సరేనా? మొన్న ఫోన్ ఏం చేసావు ఆఫియా?
ఎచ్చలో కప్పెట్టేసా.
ఇసుకలో కప్పెట్టేసావా?
అమ్మ ఫోనే.
కప్పెట్టచ్చా అలాగా? కప్పెట్టచ్చా అలాగా ఇసుకలో? కొట్టిందా అమ్మా? తిట్టిందా అమ్మా?
కొట్టింది, తిట్టలే.
కొట్టిందా? ఎందుకు పెట్టావు?
నేను మొత్తం ఇక్కడ పెట్టేది.
ఇసుకలో పెట్టచ్చా అలాగా?
పట్టుకోడు.
ఇంకోసారి పెడతావా? పెట్టకు కదా. ఇది ఎంత దోళ్ళంటే వాళ్ళ అమ్మ ఫోన్ పట్టుకెళ్ళి ఇసుకలో కప్పెట్టేసింది. వాళ్ళ అమ్మ ఎత్తుక్కుంటుంది ఫోను. తర్వాత నాకు తెలుసు రా అమ్మ చూపిస్తాను, వెళ్ళి తీసుకెళ్ళి చూపించింది.
చేయి పట్టుకో.
నా కాలు పట్టుకో. దిగిపో దిగిపో దిగిపో.
గేదెలు ఎంత ఉన్నాయో చూడు.
అమ్మో గేదెలు ఎంత ఉన్నాయో. పిలు గేదెని పిలు. గేదీదా?
రాయబడి చుట్టూ.
ఎందుకే అది నిన్నేం చేసింది దాన్ని కొడుతున్నావు? చీ, నోట్లో పెట్టుకోకూడదు. చీ, ఇలా చూడు, రాయిని పట్టుకున్నావు కదా, నోట్లో పెట్టుకోవచ్చా అలాగా? మరి ఎందుకు పెట్టుకున్నావు?
గేదె వస్తున్నది.
మరి రాయితో కొట్టాగా వస్తుంది, కరిసేస్తుంది నిన్ను. నువ్వు కొట్టావుగా, నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నాను బాబోయ్, నేను వెళ్ళిపోతున్నాను బాబోయ్. వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? ఇంక రావా? సరే వెళ్ళిపో, బాయ్ బాయ్, వెళ్ళిపో. దొంగ మోకది, పక్కింటి ఆంటీ గారు పట్టుకుని వెళ్ళిపోతుంది పట్టుకుని. రావా రావా రావా? సర్లే సర్లే, వెల్లులే వెల్లులే. ఎవరి కోసం? మా అక్క Talakay మాంసం కూర వండుతుంది. తలకాయ మాంసంలో మీటే ఉండదు, ఎలా వండుతారు అక్క? కుక్కర్లో వండుతావా? నేను నిజం చెప్తున్నాను, తలకాయ మాంసం ఎప్పుడైనా ఫంక్షన్లో అలా అలా వేస్తే జస్ట్ టేస్ట్ చూడడం తప్ప ఈరోజు ఫుల్ ప్లెడ్జ్డ్గా తలకాయ మాంసం తింటాను. అసలు ఎలా ఉంటుందో చూస్తాను ఈరోజు. అంటే ఫంక్షన్లో ఏదో రెండు ముక్కలు వేస్తారు, టేస్ట్ చూసి ఏదో అనుకుంటాను. ఈరోజు మాత్రం టేస్ట్ చూస్తాను ఎలా ఉంటుందో. బాగుంది అంటే ఫ్యూచర్లో తింటాను, బాగోకపోతే ఇక్కడతో ఆపేస్తాను. ఈ మాట తలకాయ మాంసం తిందాం. రెడీ అయిపోయినాయి తలకాయ మాంసం, వేడి వేడి అన్నం. అన్నీ దుమ్ములే ఉన్నాయండి ఇందులో, ముక్కలు ఎక్కడ? అది టేస్ట్ చూద్దాం. అసలు మెత్తని ముక్కే కనబడట్లేదు ఏంటి ఇందులో? ఇదేనండి మెత్తని ముక్క. ఇంకా అసలు ఈ తలకాయ మాంసం ఎలా తినాలో కూడా రాదు. ఇదేంటి తలకాయ మాంసంలో బోటీ వచ్చింది? తలలో ఏమన్నా నరం ఉందా ఏంటి? బాగా కాలిపోతుంది రా, వేడి వేడిగా ఉంది. కొన్ని ఇదేదో ముక్క దొరికింది, ఆ ముక్క పెట్టాను, టేస్ట్ చూద్దాం. సేమ్ కాళ్ళ పులుసు ఎలా ఉంటుందో ఇంచుమించు ఫ్లేవర్ అలాగే ఉంది. పర్వాలేదు, తినేచ్చు, బాగానే ఉంది. ఈ రోజు కూడా భయపడ్డాను ఎక్కువ తినడానికి తలకాయ మాంసం, కానీ బాగానే ఉంది. అందుకనే తలకాయ మాంసం అంత ఇష్టపడి తింటారు జనాలు. కాకపోతే దుమ్ములు ఎక్కువ ఉన్నాయి,
తలకాయలో దుమ్ములే ఉంటారా?
అన్ని పెంకులు ఉన్నాయి, అలా చిన్న చిన్న పెంకులు. టేస్ట్ అయితే బాగుంది. మా అక్క వండడం వల్ల అనుకుంటా. ఎవరు వండినా ఎలాగే ఉంటుందా? మీకు తలకాయ మాంసం ఇష్టమో కాదో కింద కామెంట్ చేయండి.